Hello hi అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే మాత్రం బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో అయితే నా మార్నింగ్ యొక్క రొటీన్ వ్లాగ్ని షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను, కొంత యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అంటే మీ అందరికీ కాకపోయినా పెళ్ళైన కొత్తలో వాళ్ళకి, అండ్ పనులు ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఏ టైంకి ఎలా చేసుకోవాలి, ఏ టైంకి లేచినా పనులు అనేది హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో ఎలా కంప్లీట్ చేసుకోవాలో ఈ వీడియో అలా అయితే ఉందండి. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అయినా కామెంట్ అయినా నాకు మంచి బూస్టప్ని ఇస్తాయి అన్నమాట. మంచి మంచి వీడియోస్ కోసం మంచి కామెంట్స్ పెడితే ఇంకా నాకు షేర్ చేసుకోవాలి, ఇంకా నేను మన ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. ఈ వీడియోకి ఒక స్పెషల్ ఉందండి. ఏంటి అంటే ఆ రోజు మార్నింగ్ నేను లేచింది ఎన్నింటికి అనుకుంటున్నారు? సెవెన్ థర్టీ ఎయిట్కి అనమాట. సమ్మర్ కదా, పిల్లలకి ఇద్దరికి కాలేజెస్ లేవు, సో నాకు కూడా ఏమీ వర్క్ లేదు. అందుకని నేను ఇంకా ప్రశాంతంగా పడుకొని ప్రశాంతంగా లేస్తున్నాను. ఇక ఆ రోజు ఎందుకు డిస్టర్బ్డ్గా ఉంది, లేవడం లేవడంతోనే నా ఫేస్ చూసారా డిస్టర్బ్డ్గా ఉంది. సో ఇంత డిస్టర్బ్ ఇంత డిస్టర్బెన్స్లో ఏం చేయాలని ఆలోచించాను. ఇష్టమైన ఫుడ్ వండుకోవడం తప్ప నుంచి నాకు వేరే మార్గం ఏం కనిపించలేదు. బయట టెంపుల్కి వెళ్దామంటే కనుక విపరీతమైన ఎండలండి బాబు, ఏం ఎండలండి బాబు. ఒక్క వన్ వీక్కే అసలు మామూలుగా అయిపోలేదన్నమాట. బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది, అంత ఎండలు ఉన్నాయి. సో ఈ ఎండలకి అందరూ కూడా మసాలా మజ్జిగ అని, సబ్జా వాటర్ అని, బార్లీ అని, కటోరా నీళ్ళని ఇలాంటివన్నీ కూడా ప్రిఫర్ చేయండి. ఏదో నాకు తోచిన సలహాలు మాత్రమే చెప్తున్నా, పాటించే వాళ్ళైతే ఓకే, పాటించిన వాళ్ళ కోసం, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. అండ్ ఇక నేను లేచాను, వాటర్ తాగేసాను. అంటే బ్రష్ చేసుకోకముందే ఒక వన్ లీటర్ వాటర్ తాగితే మన బాడీకి చాలా మంచిదండి. అలా వాటర్ తాగేసేసి ఇక ఈరోజు నేను ఏం చేయాలని ఆలోచి ఆలోచించుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా బెడ్రూమ్ అంతా ముందు నీట్గా క్లీన్ చేసేసుకొని సర్దుకొని ఇంకా బయటకు వచ్చేసానండి. అక్కడ చూసారా ఎక్వేరియం అనేది ఎంత బాగుందో అసలుకి. నేను మొన్నేనండి పెట్టుకున్నాను, నాకు ఎంత బాగా నచ్చుతుందంటే చాలా నచ్చుతుంది. కొత్త ఫిషెస్ తెచ్చాను. అండ్ ఈ యొక్క ఎక్వేరియం ఎక్కడ తెచ్చాను, ఫిషెస్ ఎక్కడ తెచ్చాను అండ్ చాలామంది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు. ఇన్స్టాలో ఆ వీడియో అనేది చాలా వైరల్ అయింది. సో చెడులో మంచిని వెతకాలి అని చెప్పిన దాంట్లో నేను షేర్ చేసుకున్నాను ఆ యొక్క ట్యాగ్ లైన్ పెట్టి. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేశారు. అండ్ యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా చాలామంది కను అడుగుతున్నారనమాట, అక్క గుంటూరులో అయితే ఎక్కడ ఎక్వేరియం బాగుంటుంది, ఫిషెస్ ఎక్కడ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి, బెస్ట్ క్వాలిటీతో, అంటే తెచ్చిన వెంటనే చనిపోతున్నాయి, అండ్ వాటర్ ఏ వాటర్ వెయ్యాలి, మీ తెచ్చి ఎన్ని ఇయర్స్ నుంచి మీరు పెట్టుకుంటున్నారు, ఫిషెస్ ఇంట్లో ఉంటే మంచిదేనా. అబ్బో ఒక్క వీడియో పెడితే ఎన్ని కామెంట్స్ ఎన్ని మెసేజెస్ అండి ఇన్బాక్స్లో అయితే నాకు చాలామంది చేస్తున్నారు. మీ అందరి డౌట్స్ అయితే నేను క్లారిఫై చేస్తాను, ముందు ముందు ఎక్వేరియం వీడియోస్తో వస్తానండి. నేనైతే మంచి షాప్లో తెచ్చాను, ఆ షాప్ వీడియో కూడా నేను షేర్ చేసుకుంటాను. మన గుంటూరులోనే అతి బెస్ట్ ఏమంటారు రీజనబుల్ ప్రైస్తో, క్వాలిటీతో అయినా సరే హోల్సేల్ ప్రైస్తో మనకు అందిస్తున్నారనమాట. ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉందండి వీళ్ళకైతే మాత్రం. అక్కడ నేను తెచ్చుకున్నాను ఎక్వేరియం అయినా, డెకోర్ ఐటమ్స్ అయినా, ఫిషెస్ అయినా కూడా. ఆ పాతవన్నీ కూడా కాలం చేసినాయి అనమాట, చనిపోయాయి. అందుకే అన్ని కొత్త కొత్త తెచ్చుకున్నాను. ఇక ఎందుకో తెలియదండి, ఇంట్లో నెగిటివ్స్ ఏమైనా ఎక్కువ ఉన్నాయా, నెగిటివ్ వైబ్స్ ఏమైనా తగులుతున్నాయా నాకు అని అర్థం కావట్లేదు. ఈ మధ్య అయితే ఫిషెస్ అనేది బాగా చనిపోతున్నాయి. కొంత ఇబ్బంది పడ్డాను. ఇలా ఇబ్బంది పడుతూ కూర్చుంటే కాదు, మనం లేచి ఇంకా మళ్ళీ మూవ్ ఆన్ అవ్వాలి కదా అన్నట్టుగా నేను ఇంకా కొత్త ఎక్వేరియం తెచ్చేసుకొని, కొత్త ఫిషెస్ తెచ్చుకొని మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను. ఎవరైనా అంతే కదండి. ఇక ఆ తర్వాత ఇక మనం ఎప్పుడు లెగిస్తే అప్పుడే కదా తెల్లవారుజామున, అంటే ఎర్లీ మార్నింగ్ మనకి ఇంకా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడంతోనే సుప్రభాతంతో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత నిన్న వేసిన శ్రీకృష్ణుడికి వేసిన పూలమాల తీసేస్తున్నాను. ఆ పూలమాల ఎందుకు ఇక్కడ వాసన చూస్తున్నాను అంటే, దేవుడికి వేసిన పూలమాలల్లో కానీ పూలల్లో కానీ అలా బయట అలా ఊరికే అలా వేయకుండా ఆ వాసన చూసి వేస్తేనంట మనం ఒకవేళ ఎక్కడైనా వేసి ఎవరైనా తొక్కితే కనుక ఆ పాపం అనేది అంటదంటండి. అందుకని నేను అలా వాసన చూస్తున్నాను. ఇక్కడైతే నా చిన్నప్పటి మా పాప చిన్నప్పటి ఫోటో, అక్కడ నేను చూసారా భయంకరంగా ఉన్నాను. మా పాప తీసిందనమాట అది. మా పాప సొంతంగా డ్రా చేసుకొని చక్కగా చేసింది. ఇక ఆ తర్వాత ఇక పిల్లలు లేచేసారు కదా, ఇంకా టీవీ నాకు ఇవ్వరండి, టీవీ వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. నేనైతే ఇక్కడ మళ్ళీ వాళ్ళు అది ఇవ్వకపోతే ఏమైంది, నాకు ఇంకో ఆప్షన్ ఉందన్నమాట. ఇక హాల్లో వెంకటేశ్వర సుప్రభాతం అనేది ఇలాంటి ఒక బాక్స్ ఉంటుందండి. ఆ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లో ఉన్నా మనకి ఏం కాదు, ఎంత సౌండ్ కావాలంటే అంత సౌండ్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక టీవీ అందుబాటులో లేని వాళ్ళు కనుక ఇలాంటి బాక్స్ ఒకటి కొనుక్కుంటే చాలండి, చాలా బాగుంటుంది. వంటగదిలో పెట్టుకోవచ్చు, ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. చాలా మంచి మ్యూజిక్స్ వస్తాయి అన్నమాట. నైన్ సాంగ్స్ ఉంటాయి, అంటే దేవుళ్ళు ఏడు రోజులు ఏడు సాంగ్స్ ప్లస్ రెండు సాంగ్స్ ఎక్స్ట్రాగా ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత బయటకు వచ్చి ముందు చూశాను. ఆ రోజు ఎందుకో తెలీదు మందార చెట్లకి మందార పూలు అనేది దాదాపు పది పువ్వుల దాకా వచ్చాయి. ఈ ఎండలకో ఏమో తెలియదు కానండి చిన్న చిన్న పువ్వులు వస్తున్నాయండి. మందార పూలు అయితే మరీ చిట్టి చిట్టి పువ్వులు వస్తున్నాయి. అసలు ఎండ చూసారు ఎంత భయంకరంగా ఉందో. టైం నైన్ థర్టీ ఆ టెన్ అయిందేమో అంతే, కానీ ఎవ్వరు లేరు రోడ్డు మీద చూసారా, అలా ఉందన్నమాట పరిస్థితి. ఇక నేను ఇంకా చెట్లన్నీ చూసేసుకొని ఒకసారి ఫ్రెష్గా ఇంకా లోపలికి వెళ్ళిపోయి వీటికి ఏం చేయాలి, వాటర్ పోసేద్దామా అన్నట్టుగా వాటర్ పోసేసేసి నేను ఇంకా లోపలికి వెళ్ళిపోదామని వెళ్ళిపోయి ఇంకా హాల్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటానండి. అంటే ఒక్కొక్క గదిని ఒక్కొక్కటి వెళ్తాను, కిచెన్లోకి లాస్ట్లో వెళ్తాను. ఇంకా ఏమైనా స్కూల్స్ కాలేజెస్ ఉంటే డైరెక్ట్గా ముందు కిచెన్లోకి వెళ్ళిపోతా. లేవు ప్రశాంతంగా ఉన్నాం కదా, ముందైతే ఇంటి పనులన్నీ చేసేసుకున్నాక కిచెన్లోకి ఆడవాళ్ళం వెళ్ళామంటే బయటికి రాం కదండి. టిఫిన్లని, గిన్నెలు తోమడం అని, వంట చేయడం అని, బా ఇంకా అక్కడే ఉంట ఉండిపోతాం కదా. అందుకని నేనైతే మాత్రం బెడ్రూమ్స్, హాల్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాక మాత్రమే నేను ఇంకా కిచెన్లోకి వెళ్తాను. కిచెన్లోకి వెళ్ళే ముందు ముందు వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకుందామని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ఇంకా నేను మొత్తం కూడా వాషింగ్ మిషన్లో వేయనండి, కొన్ని అయితే నేను వాష్ చేసుకుంటూ ఉంటాను. అంటే టవల్స్ అయితే టవల్స్ అని, పిల్లల యూనిఫామ్స్ అయితే యూనిఫామ్స్ అని, ఆర్ఎల్స్ నా నైటీస్ అయితే నా నైటీస్ అని, ఇట్లా నా నైటీస్ మ్యాక్సిమం కలిపి వేయను. ఎందుకంటే నేను వంట చేస్తూ పనులు చేస్తూ ఆ మరి ఆ మురికంతా నైటీల మీద ఉంటుంది కదా, అవన్నీ కూడా వాటికి అవుతాయి అన్నట్టుగా ఈరోజు ఏం చేస్తున్నానంటే వాషింగ్ మిషన్లో వేసేసేసి నా నైటీలు అనేవి నేను నానబెట్టేసేసుకుంటున్నాను. మీలో ఇలా ఎంతమంది ఇలా వాష్ చేసుకుంటే చేత్తో ఇష్టం చెప్పండి. నాకైతే మాత్రం ఓపిక ఉండట్లేదు, నాకు చేత్తో వాష్ చేసుకుంటేనే ఇష్టము. కానీ ఓపిక ఉండట్లేదు, ఓపిక ఉన్నప్పుడు మాత్రమే అలా చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత వంటగదిలోకి వచ్చేసాను. చూసారా మన వంటగది రాజ్యం అనేది ఎంత భయంకరంగా ఉందో. నిన్న మార్నింగ్ తోమిన అంట్లు మళ్ళీ ఇప్పటిదాకా నేను గిన్నెలు తోమలేదండి. నిన్న మార్నింగ్ నించున్న గిన్నెలు అనమాట. నిన్న పొద్దున్న టిఫిన్ చేసిన గిన్నెలు, నిన్న మధ్యాహ్నం అన్నం తిన్నవి, నిన్న సాయంత్రం టిఫిన్ జ్యూస్ తాగినవి, ఇవాళ మార్నింగ్ లేచాక మా బాబుకి జ్యూస్ తాగినవి, ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇక గిన్నెలు మొత్తం సర్దుకోవాలి, గిన్నెలు తోముకోవాలి, ఇక కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, మా బాబుకి టిఫిన్ పెట్టాలి, వంట చేయాలి. బాబోయ్ చాలా పని ఉందన్నమాట. ఇక టిఫిన్ మా బాబుకైతే నేను ఇంకా ఆ రోజు టిఫిన్ చేయలేదు, చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆ రోజు నాకు ఇష్టమైన కర్రీతో నేను భోజనం చేస్తున్నా. నా మూడ్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని ఇష్టమైన ఫుడ్ వండుకోవాలి కదా. అదేంటి అంటే నా చిన్నప్పటి నుంచి నా ఫేవరెట్ ఫేవరెట్ కర్రీ అండి. ఆ కర్రీ చేస్తే నేను ఐదు సార్లు భోజనం చేస్తానన్నమాట. అదేంటి అంటే చింత చిగురు మెత్తాళ్ళండి. నాకు చాలా చాలా ఇష్టం అనమాట. ఆ త అది చేసుకుంటాను కదా, ఇంకా టిఫిన్ చేయొద్దు అనుకొని మా పిల్లల వరకే, మా ఇద్దరు పిల్లల వరకే నేను టిఫిన్ పెడుతున్నాను అనమాట. అదేంటి అంటే అన్ని రకాల పిండులు వేసి చపాతీ చేశాను. అంటే మనకి ఇప్పుడు రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు, పెసలు, శనగలు, బార్లీస్, ఇలా సోయాబీన్స్, ఇలా అన్నీ వేసి నేను పిండి పట్టించేసుకుంటాను. ఇంట్లో టిఫిన్స్ అని, నైట్ పూట పుల్కాస్ అని ఇంకెప్పుడు పడితే ఇంకప్పుడు చేసేస్తానండి. ఎందుకంటే ఆ పిల్లలకి మంచిగా హెల్తీగా ఉంటుంది, వాళ్ళ స్టొమక్ ఫుల్గా ఉంటుంది, వాళ్ళకి మంచి హెల్తీ డైట్ పెట్టామన్న భావన మనకుంటుంది. ఇదిగోండి నాకు ఎంతో ఫేవరెట్ అయిన చింత చిగురు రెడీగా ఉందన్నమాట. నాకు చాలా తక్కువకే వచ్చింది ఇదైతే. మాకు ఇక్కడ వంద గ్రాములు వచ్చేసరికి యాభై రూపాయలు అని ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు. బట్ నాకు ఇదంతా కూడా ఎనభై రూపాయలకే వచ్చేసేసింది. I feel very happy for that. And ముందు రోజు చింత చిగురు పప్పు చేశాను, అది కూడా నేను మీ అందరితో షేర్ చేసుకుంటా. ఈ చింత చిగురు మెత్తాళ్ళ కర్రీ కూడా మీతో షేర్ చేసుకుంటా. మా నాన్నమ్మ చేసే స్టైల్లో చేశానండి. నాకైతే చాలా చాలా ఫేవరెట్. మీలో ఎంతమంది ఇలా డ్రై ఫిష్ తింటారు చెప్పండి.
నేనైతే మాత్రం చిన్నప్పుడు టమాటా ఎండు చేపలని, గోంగూర రొయ్యలని, చింత చిగురు మెత్తాళ్ళని అబ్బో పిచ్చి పిచ్చిగా తినేదాన్ని. ఇప్పుడైతే పిల్లలు అసలుకి చికెన్ తింటమే ఎక్కువైపోయింది. ఏమోనండి, మా రోజుల్లో అయితే అది తినకూడదు తినకూడదు అని ఏం లేదు, కూరగాయలు అన్నీ తినేవాళ్ళం, నాన్ వెజ్లు అన్నీ తినేవాళ్ళం. ఇప్పుడేంటో మరి ఏం తినడం లేదు మా పిల్లలు అయితే మాత్రం. ఓన్లీ చికెన్ మటన్ అంతే. మా బాబు అయితే ఫిష్ తింటాడు, వాడు ఇంకా బ్రతిమలాడితే ఇది ఒకటి తింటాడు అంతే. ఏదో కొంచెం కర్రీ వేస్తే జస్ట్ లైట్గా తింటాడు అంతే, ఇష్టంగా ఏం తినడు. నేనైతే మాత్రం చక్కగా వండేసుకొని ప్రశాంతంగా తిన్నాను. ఫైవ్ టైమ్స్ తింటాను, మూడు పూటలే కదా, ఐదు సార్లు ఎలా తింటారు అనుకుంటారేమో. మార్నింగ్ స్నానం చేసినప్పుడు పదింటికి తినేస్తా, మళ్ళీ వన్ ఓ క్లాక్కి తినేస్తా, మళ్ళీ ఫోర్ ఓ క్లాక్కి తింటా, మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి తింటా. నా చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు ఏంటంటే అర్ధరాత్రి నిద్ర లేచి కూడా తింటానండి. అదొక పిచ్చి అనమాట నాకు. చిన్నప్పుడంతా నా ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ వరకు కూడా అర్ధరాత్రి నిద్ర లేచి అన్నం తినే అలవాటు ఉంది నాకు. నాకు మా నాయనమ్మ వాళ్ళు అన్నము పెరుగు కంపల్సరీ పెట్టేవాళ్ళు, లేకపోతే ఏడుస్తారనమాట. నాకు పెద్ద అయ్యేంత వరకు కూడా నాకు అలవాటు ఉంది. కొంచెం పెద్ద అయినాక అది మంచిది కాదు, అలా నిద్ర లేచి అన్నం తింటాం మంచిది కాదు అని చెప్పని అప్పుడు నాకు తెలిసింది. కానీ ఇలాంటి ఫేవరెట్ డిషెస్ ఉంటే మాత్రం తృప్తిగా తనివి తీరా తింటాను. చాలా మందికి డబ్బు మీద, బంగారం మీద, చీరల మీద ఉంటుందేమో, నాకైతే ఫుడ్ మీద ఉంటుంది. అలా కాదు, ఊరికి చెప్తున్నా. ఇలాంటి కర్రీ మాత్రం నేనైతే ఆ రోజు ఫోర్ టైమ్స్ తిన్నాను. అర్ధరాత్రి నిద్రలేచి తినలేదులేండి, ఫోర్ టైమ్స్ తిన్నాను మంచిగా. ఇదిగోండి మా బాబు ఫిట్ చేసిన ఫ్యాన్తో చక్కగా గిన్నెలు తోమేసుకుంటున్నా. పిల్లలు మనం వాళ్ళ గురించి ఆలోచించడం ఒక ఎత్తు అయితే, పిల్లలు మన గురించి ఆలోచించడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలా నేను గిన్నెలు తోముతూ వంట చేస్తూ కష్టపడుతున్నానని ఇంట్లో ఒక చిన్న ఫ్యాన్ ఉంటే తెచ్చి ఆ కిటికీకి అలా పెట్టడం, వాడి ఆలోచన చాలా బాగుంది కదా. ఎంత సపోర్టింగ్గా ఉంటారో కదండి. అలా ఆ ఫ్యాన్ వేసిన ప్రతిసారి నేను చాలా లక్కీ, నాకు ఇలాంటి పిల్లలు పుట్టారు, నాకు ఇంత హ్యాపీగా దేవుడిచ్చాడు అని ప్రతిసారి అనుకుంటూ ఉంటాను. మా బాబు ఆ రోజు ఎంత కష్టపడి ఫిట్ చేశాడు కదా, ఇంత గాలి వస్తుంది, ఎంత హ్యాపీగా ఎన్ని గిన్నెలైనా తోమేసేయచ్చు, ఎన్ని ఎంత వంటైనా చేసేయచ్చు కదా అన్నట్టుగా. సో మీలో కూడా ఎవరైనా కనుక ఇలా కష్టపడుతూ ఉంటే కంఫర్ట్గా పనులు చేసుకోండి, ఇష్టంగా పనులు చేసుకోండి. చిన్న చిన్న ఫ్యాన్స్ ఉన్నాయి ఏదన్నా కూడా కంఫర్ట్గా ఉంటే ఎంత పనైనా సరే ఈజీగా ఇష్టంగా చేసేయచ్చు కదా. ఏమంటారు మీరు? ఇలా మొత్తం ఎన్ని గిన్నెలున్నా మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, ఆ గట్టంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇక కర్రీ అనేది స్టార్ట్ చేసేస్తానండి. ఈ కర్రీ యొక్క ఫుల్ ప్రాసెస్ అనేది నేను షార్ట్స్లో షేర్ చేసుకుంటా. చాలా ఈజీ అండి. ఎందుకంటే వండే వండేటప్పుడే మనకి ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఎలా అంటే మెత్తాళ్ళని ఇప్పుడు శుభ్రంగా ఒకసారి నానపెట్టేసుకోవాలి. గోరువెచ్చటి వాటర్ వేసుకొని ఒక పది నుంచి పావు గంట వరకు నానపెట్టేసుకున్నాక వాటికున్న డస్ట్ అంతా కూడా రెండు మూడు సార్లు క్లీన్ చేయాలి. చూసారు ఎంత డస్ట్ వచ్చిందో, మట్టి కూడా బాగా వస్తుందండి. అవి సముద్రంలో ఎండబెట్టిన చేపలు కదా అన్నట్టుగా అనమాట.
ఇంకా అవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాక రెండు మూడు సార్లు అనేది మంచిగా వాష్ చేసుకోవాలి. చిన్న చిన్న ఇసుక రేణువులు ఉంటాయి, అలానే గట్టి గట్టిగా రుద్దొద్దు, ఎందుకంటే మెత్తాళ్ళు అనేవి నీటిలో నానడం వల్ల మెత్తగా అయిపోతాయి, విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అందుకని జస్ట్ వాటికి ఉన్న మట్టిని డస్ట్ని వదిలించే వరకు రెండు మూడు సార్లు నాని కాబట్టి రెండు మూడు సార్లు అలా వాటిని వాష్ చేసుకుంటే చాలు. ఇక ఆ తర్వాత వాష్ చేసుకున్నాక చింత చిగురును కూడా నీట్గా వాటికి ఉన్న కడలు తీసేసి శుభ్రంగా మంచిగా నలుపుకోవాలన్నమాట. ఇంకో చూసారా, ఇట్లా నలుపుకోవాలి. ఆకు అనేది కనిపించకుండా పొడి అని మాత్రమే కనిపించాలి. ఇదంతా కూడా మా నాన్నమ్మ చేసే స్టైల్లో నేను చేశాను. ఫోన్ చేసి మరీ అడిగాను అనమాట. ఇక ఆ తర్వాత ఇవన్నీ రెండు రెడీ చేసేసుకున్నాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఆకు అనేది ఏమి కనిపించకుండా పొడి పొడిగా అయిపోవాలి. అలానే మిక్సీకి వేయకండి, అస్సలు బాగుండదు. చేత్తోనే శుభ్రంగా ఎటువంటి కాడలు లేకుండా నీట్గా అలా చేసేసుకున్నాక ఒక బౌ ఒక గిన్నెలో, ఒక చట్టిలో లాంటిది కొంచెం మందంగా ఉండే చట్టిలో చింత చిగురు, మెత్తాళ్ళు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, కారం. దీనికి మాత్రం ప్రత్యేకంగా శనగ నూనె వాడండి. నేనైతే మాత్రం మామూలుగా అయితే ఆయిల్స్ మారుస్తూనే ఉంటా, ఒక ఆయిల్ని అయితే ఏం కాదు. ఇక్కడ దీన్ని నేను కొన్ని కర్రీస్ ప్రిఫర్డ్గా శనగ నూనె మాత్రమే వాడతా. అంటే పల్లి ఆయిల్ ఉంటుంది కదా, అది మాత్రమే వాడతా. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. లైక్ పులుసులు, like chicken, mutton, non veg ఐటమ్స్కి, ఇలాంటి కర్రీస్కి పల్లి నూనె సూపర్ టేస్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత డీప్ ఫ్రై ఐటమ్స్ అయినా ఫ్రై ఐటమ్స్ అయినా మామూలు రిఫైన్డ్ ఆయిల్ వాడతాను. ఇదిగోండి నా శనగ నూనె అని చెప్తున్నాను అనమాట మీ అందరితో. ఉప్పు అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే కొన్ని కొన్ని మెత్తాళ్ళలో ఉప్పు ఉండదు, కొన్ని కొన్ని మెత్తాళ్ళలో అయితే ఉప్పు ఉంటుందన్నమాట. వీటిని చిన్న చేపలు అంటారు, మెత్తాళ్ళు అని అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. మా ఊర్లో అయితే మెత్తాళ్ళు అని అంట అంటామండి. ఇలా అన్నీ వేసేసుకొని చేత్తో మంచిగా వాటికన్నిటికి బాగా పట్టే విధంగా ఆ చేప విరగకుండా అటు తిప్పుతూ ఇటు తిప్పుతూ మంచిగా కలుపుకొని లైట్గా చేయి కడుక్కున్నంత మొయినంగా ఒక గిద్ద సుమారు నీళ్లు పోసేసి ఇక పొయ్యి మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి అడుగంటే వరకు ఉడకపెట్టుకోవాలండి. మధ్య మధ్యలో జస్ట్ ఊరికి అలా గెంట తిప్పాలన్నమాట, అంతే. అడుగు అంటితేనే ఈ కూర యొక్క టేస్ట్ అనేది బాగుంటుంది, అది గుర్తుపెట్టుకోండి. చింత చిగురు కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం అనేది మొయినంగా చూసి వేసుకోండి మీరు తినే స్పైస్ని బట్టి. ఈ కూర కనుక ఒక్కసారి మీరు టేస్ట్ చేశారు అంటే కనుక ఇక చింత చిగురు పప్పు, చింత చిగురు పచ్చడి, చింత చిగురు చికెన్, చింత చిగురు మటన్ ఇవన్నీ ఏం పనికిరావన్నమాట. చింత చిగురు మెత్తాళ్ళే కావాలి అని అంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇక ఆ తర్వాత కర్రీ పొయ్యి మీద పెట్టేశాను కదా, గిన్నెలు తోమేసా, బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసా. ఇక కర్రీ అవుతుంది కదా అన్నట్టుగా ముందు ఇల్లులు తుడిచేసుకుందాం, ఇల్లులు ఊడ్చేసుకుందామని శుభ్రంగా ఇల్లు కూడా ఊడ్చేసుకుంటున్నానండి. ఇలా ఇల్లు ఊడ్చుకుంటూనే మళ్ళీ అక్కడ ఒక వంట చూసుకుంటూ ఉంటాను. ఒక పని మీద లగ్నం కాకుండా మనం ఒకే టైంలో విత్ ఇన్ వన్ అవర్లో మనకు అన్ని పనులు అయిపోయేటట్టుగా అనమాట. ఇంకా ఫ్రెష్గా స్నానం చేసి అన్నం తినేయడమే అన్నట్టుగా అనమాట. చేసే పనిని కంఫర్ట్గా, ఇష్టంగా, ఆహ్, మంచిగా చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇలా ముగ్గు ఎందుకు పెట్టుకున్నారని చాలామంది కామెంట్ చేశారు ఇన్‌బాక్స్‌లో అయితే. అది ఎందుకు పెట్టుకున్నానంటే ఎవరిష్టాలు వాళ్ళకి ఉంటాయి కదా! నాకు ప్లేస్ అక్కడుంది. నాకెందుకో పాజిటివ్‌గా అనిపిస్తుంది. నాకెందుకో వంట చేసే వంటని కొద్దే ఆ యొక్క దాన్ని కూడా నేను మంచిగా భావిస్తాను. అక్కడ అందుకే ముగ్గు పెట్టుకుంటున్నాను. నాకది ఇష్టం అనమాట. అంతే. అంతకు మించి దానికి పెద్ద రీజన్స్ అని చేస్తే మంచిదని అలా ఏం లేదు. ఆహ్, అదొక మంచిగా ఉంటుంది. చీమలు, దోమలు కూడా రాకుండా ఉంటాయి. చూడటానికి అందంగా ఉంటుంది. అండ్ నాకెందుకో ఫస్ట్ నుంచి కూడా అలవాటనమాట. ఇక అలా మొత్తం అయిపోయినాక ఫ్రెష్ అయిపోయానండి. ఇక వచ్చేసాననమాట. ఇదిగోండి నా ఫేవరెట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా అడుగు అంటాలి. ఖచ్చితంగా అడుగు అంటాలంటండి. మా నాన్నమ్మ ప్రత్యేకంగా చెప్పింది. అది త్రీ, ఫోర్ టైమ్స్ కాల్ చేసి మరీ చెప్పింది. అడుగు అంటిస్తున్నావా? అడుగు అంటనిస్తున్నావా అని. ఇక ఆ తర్వాత వేడి వేడిగా అన్నం, చింత చిగురు మెత్తాళ్ళు అండ్ మ్యాంగోస్ అండి. నాకైతే లంచ్ రెడీ అయిపోయింది. ఎందుకు చూసారు ఎంత మంచిగా రెడీ అయ్యానో? మూడ్ బాలేనప్పుడు మనం ఇంట్లో ఉన్నా కూడా ఒక్కసారి అద్దంలో చూసుకోండి. <smacks lips> అబ్బా! అద్దంలో చూసుకొని మూడ్ బాలేనప్పుడు చూసుకుంటే ఎంత చండాలంగా ఉంటామో, మంచిగా రెడీ అయ్యి నవ్వితే ఎంత బావుంటామో చూడండి. ఏదైనా మన తర్వాతే కదా! అందుకని చక్కగా సమ్మర్ అయినా, ఇంట్లో ఉన్నా, చిరాగ్గా ఉన్నా సరే ఇక్కడ నేను మంచిగా రెడీ అయ్యి ఇక హ్యాపీగా తింటున్నాను. హ్యాపీగా పడుకుంటాను. ఇంకా డే అనేది అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మూవ్ ఆన్ అవుతాం కదా! అన్నట్లుగా అనమాట. సో, నాకు కర్రీలో ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకున్నాను. ఇక్కడ నాకు పాజిటివ్ వైబ్స్ కోసం ఒక గ్లాస్ మిగిలిపోయిందండి. రెండు గ్లాసులు ఉన్నది ఒక గ్లాస్ పగిలిపోయింది. ఇంకా ఆ గ్లాస్ ఉట్టిగా వన్ గ్లాస్ ఏం వాడతాంలే అని దాంట్లో మనీ ప్లాంట్స్ పెట్టుకొని వాడుతున్నా. ఇక్కడ ఇంకా మీ అందరితో చెప్తున్నాననమాట. మీకేమైనా మూడ్ బాలేకపోతే ఇలా మంచిగా రెడీ అవ్వండి. ఇష్టమైన డిషెస్ వండుకోండి. మంచి మంచి బుక్స్ చదవండి. ఆ టీవీలో మంచి మూవీస్ చూడండి అని చెప్పని. మా పిల్లలు ఇంట్లో ఉండటం వల్ల ఏమో కానీ తెలీదు కానీ రోజుకో మూవీ చూస్తున్నా. నచ్చిందా?